శివదేవికి నాటు వైద్యం చేయాలని చెప్పి పున్నమి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. అప్పుడే శివదేవుని తీసుకొని రాజమాత, పృథ్వీ, లక్ష్మి వస్తూ ఉంటారు. పున్నమి, పెద్దయ్య గారు వస్తున్నారు అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటే, నానా రండి నానా రండి అని చెప్పి పున్నమి చెయ్యి పట్టుకొని శివదేవుని తీసుకొచ్చి ఒక మంచం మీద పడుకోబెడుతుంది. ఇక పున్నమి శివదేవికి నాటు వైద్యం చేస్తూ ఉంటుంది. చెవుల్లో, ముక్కుల్లో, కళ్ళల్లో పున్నమి తయారు చేసిన మందులను పోస్తూ ఉంటుంది. ఇక దాంతో జాబిల్లి కోపంగా, ఒసే ఏం చేస్తున్నావే? మా నాన్నకు కనిపించింది కళ్ళు మాత్రమే, నువ్వు చెవుల్లో ముక్కుల్లో అన్నిట్లో కూడా ఏంటో పోస్తున్నావు అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. వద్దు, మా నాన్నకి ఏ నాటు వైద్యం చేయొద్దు అని చెప్పి మయూక అంటూ ఉంటే, అవునమ్మగారు, మా పక్క ఊర్లో ఒక జమీందారికి ఇలానే నాటు వైద్యం చేస్తూ ఉంటే వికటించి చనిపోయాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, బావగారిని అలా నాటు వైద్యం చేపించడం మాకు కూడా ఇష్టం లేదు అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. ఇంగ్లీష్ మందులకైనా సరే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ నాటు మందులకు ఎటువంటి ఎఫెక్ట్లు ఉండవు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. పున్నమి నువ్వు వైద్యం చెయ్యి, ఏం పర్వాలేదు అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. నానమ్మ, పున్నమిని వైద్యం చెయ్యొద్దని మీరే చెప్పండి అని చెప్పి మయూక్ అంటూ ఉంటే, నీకంటే ముందు శివదేవ్ నా కొడుకు, నా కొడుకు గురించి నీకన్నా కూడా ఎక్కువగా నేనే ఆలోచిస్తాను. నా కొడుక్కి పున్నమి వైద్యం చేస్తే తప్పకుండా తగ్గిపోతుంది అని చెప్పి రాజమాత మయూకకు చెప్తూ ఉంటారు. ఇక పున్నమి శివదేవ్కి వైద్యం చేస్తూ ఉంటుంది. ఇక శివదేవ్ అమ్మా నా కళ్ళు మండుతున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో మయూక, చెప్పానా నానమ్మ, ఈ పున్నమి వైద్యం వల్ల నాన్న చూడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. నేను కూడా చెప్పాను కదమ్మగారు, నాటు వైద్యం అంత మంచిది కాదని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా మయూక కోపంగా పున్నమి తయారు చేసిన మందులన్నీ కూడా పక్కకు నెట్టేస్తూ ఉంటుంది. జాబిల్లి ఆగు, నువ్వు ఇలా రా అని చెప్పి రాజమాత కోపంగా పిలుస్తుంది. నువ్వు కొంచెం సేపు అలా ఉండు అని చెప్పి రాజమాత చెప్పడంతో ఇక మయూక ఏం మాట్లాడకుండా అలానే నుంచుంటుంది. అమ్మా నా కళ్ళు మండుతున్నాయమ్మా అని చెప్పి శివదేవ్ విలవిల్లాడుతూ ఉంటాడు. పెద్దమ్మగారు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, కళ్ళు మండుతున్నాయంటే వైద్యం పనిచేస్తుందని అర్థం, పెద్దయ్య గారికి తొందరలోనే కళ్ళు వస్తాయి అని చెప్పి పున్నమి చెప్పడంతో ఇక రాజమాత సంతోషపడుతూ ఉంటారు. ఇక శివదేవ్ కళ్ళు మండుతున్నాయని విలవిల్లాడిపోతూ ఉంటే, నానా మీరేం కంగారు పడకండి, మీకు పూర్తిగా నయమైపోతుంది, ప్రశాంతంగా పడుకోండి నాన్న, కొంచెంసేపు మాత్రమే కళ్ళు మంటలు ఉంటాయి అని చెప్పి పున్నమి చెప్తుంది. కొండమ్మ అది అందుకో అని చెప్పి పున్నమి చెప్పడంతో ఇక కొండమ్మ ఏదో పసరుని పున్నమికి ఇస్తుంది. ఇక దాంతో పున్నమి మెల్లగా ఆ పసర్ని శివదేవ్ నోట్లో పోస్తూ ఉంటుంది. నానా కంగారు పడకండి, అలానే పడుకోండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే ఇక వైదిక అగ్నిదేవ్ టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మో వైద్యం పనిచేస్తుందంట, ఎలా ఇప్పుడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పున్నమి వైద్యం చేయటం పూర్తయిపోయిన తర్వాత నానా మెల్లగా కళ్ళు తెరవండి అని చెప్పి చెప్పడంతో శివదేవ్ మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. ఇక అమ్మా అమ్మా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే నానా శివ శివ అని చెప్పి రాజమాత కూడా అంటూ ఉంటారు. అమ్మా నాకు కళ్ళు కనిపిస్తున్నాయి అని చెప్పి శివదేవ్ చెప్పడంతో ఇక రాజమాత సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ పున్నమి, నీ వల్లే నాకు కళ్ళు కనిపిస్తున్నాయమ్మా, నువ్వు చేసిన వైద్యం నాకు పనిచేసిందమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శివదేవ్ పున్నమి దగ్గరకు వెళ్ళి పున్నమిని హగ్ చేసుకుంటాడు. అమ్మ జాబిల్లి, నాకు కళ్ళు కనిపిస్తున్నాయమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి జాబిల్లిని కూడా హగ్ చేసుకుంటాడు. ఇక జాబిల్లి కోపంగా పున్నమి వైపు చూస్తూ ఉంటుంది. జాబిల్లి చూసావా, అంకుల్కి పున్నమిని వైద్యం చేయొద్దు అన్నావు, పున్నమి చేసిన వైద్యం వల్లే అంకుల్కి కళ్ళు కూడా కనిపిస్తున్నాయి, ఇంకొకసారి పున్నమిని ఏమైనా అంటే ఊరుకోను అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక ఇంతలో శివదేవికి ఏమైందో ఏంటో తలంతా గట్టిగా పట్టుకొని విలవిల్లాడిపోతూ ఉంటాడు. నాన్న శివ ఏమైంది శివ అని చెప్పి రాజమాత అంటూ ఉంటే ఇక శివదేవికి గతం గుర్తుకు వస్తుంది. నా కమలి చనిపోయేటప్పుడు నువ్వు నాకంటే ముందే అక్కడ ఉన్నావు కదా, కావాలని నా కమలిని చంపావు కదా అని చెప్పి శివదేవ్ అగ్నిదేవ్ షర్ట్ కాలర్ పట్టుకొని గొంతు నొక్కుతూ ఉంటాడు. నాన్న శివ ఆగమ్మా ఆగు అని చెప్పి రాజమాత చెప్తూ ఉన్నా కూడా శివదేవ్ అదంతా వినిపించుకోడు. నానా ఆగండి నానా ఆగండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే మళ్ళీ సడన్గా శివదేవికి తలంతా పట్టేసినట్టుగా ఉంటుంది. ఇక నాన్న కొంచెంసేపు ఇలా కూర్చోండి అని చెప్పి పున్నమి చెప్పడంతో నాన్న శివ ఏమైందమ్మా అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే అమ్మా నాకు కళ్ళు కనిపిస్తున్నాయి, నాకు మీరందరూ కనిపిస్తున్నారు అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటే ఇక రాజమాత సంతోషపడుతూ ఉంటుంది. ఏంటో అమ్మా తలంతా కూడా పట్టేసినట్టుంది అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. అమ్మో బావగారికి గతం గుర్తొచ్చినట్టుంది, ఇప్పుడు మేం చేసిన కుట్రలు అన్నీ కూడా బయటపడతాయేమో అని చెప్పి వైదిక టెన్షన్ పడుతూ ఉంటుంది. నానా మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి పున్నమి చెప్పడంతో రా శివ లోపలికి వెళ్దాం అని చెప్పి రాజమాత లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటే ఇక మయూక పున్నమి వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దీని తస్స దియ్యా అయ్యగారికి కళ్ళొచ్చేలా చేసావు పున్నమి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న పృథ్వీ కూడా పున్నమి అంకుల్ ఎందుకు ఒక్కసారిగా అలా చేశారు? నిజంగానే గతంలో కమలి ఆంటీ చనిపోవడానికి అగ్నిదేవ్ అంకుల్కి ఏదైనా సంబంధం ఉండుంటుందా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే నాకు కూడా అదే అనుమానం ఉంది వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా రూమ్లో కూర్చొని, అమ్మో పున్నమి చేసిన వైద్యానికి అన్నయ్యకు కళ్ళు రావు అనుకున్నాను, కళ్ళుతో పాటు గతం కూడా గుర్తుకు వచ్చింది. వచ్చిన గతం వచ్చినట్టే మర్చిపోయాడు కాబట్టి ఏం లేదు, లేకపోతే ఈరోజు నిజమంతా బయటికి రాబట్టేవాడు, మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేవాళ్ళం అని చెప్పి అగ్నిదేవ్ వైదిక టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే మయూక వచ్చి, మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను, పున్నమిని పెద్దనాన్నకు వైద్యం జరిపించకుండా నేను చేస్తాను అని చెప్పి మయూక అంటూ ఉంటే దానికి పెద్దమ్మ ఊరుకోదు మయూక, మీ పెద్దనాన్నకు ఎలాగూ కళ్ళొచ్చాయి కాబట్టి మిగతా వైద్యం కూడా చేయాల్సిందే అంటుంది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. దీనన్నిటికీ ఒకటే పరిష్కారం ఉంది అగ్నిదేవ్, ముందు అర్జెంటుగా లక్ష్మితో మాట్లాడి మయూకకు పృథ్వీకి పెళ్లి చేసేయాలి. అప్పుడు ఈ ఇంటికి పృథ్వీ తప్ప ఇంకెవరూ గతిలేరు కాబట్టి పృథ్వీని ఇంట్లో నుంచి బయటకు పంపించలేవరు. మనం చేసిన కుట్రలన్నీ కూడా బయటపడ్డాక పృథ్వీ భార్యగా మయూక ఉంటుంది కాబట్టి మనల్ని ఇంట్లోనే ఉండనిస్తారు అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్టే అమ్మా అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. అయితే నేను ఇప్పుడే వెళ్ళి లక్ష్మితో మాట్లాడతా అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, నానా మీరెళ్ళి ఆ దోష నివారణ పూజ గురించి ఏర్పాట్లు చేయండి, నేను పున్నమి సంగతి చూసుకుంటా అని చెప్పి మయూక్ అంటుంది. సరే అని చెప్పి వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పున్నమి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు పున్నమి దగ్గరికి కొండమ్మ వెళ్ళి, ఏమైంది పున్నమి, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు కొండమ్మ, పెద్దమ్మ గారు నాకు శంకుబావకి పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, ఒక పని చేయి పున్నమి, ఎలాగూ మీ బావ నీ ప్రేమలో హెల్ప్ చేస్తా అన్నాడు కదా, పెద్దమ్మ గారితో మీ బావతోనే చెప్పించరాదు అని చెప్పి కొండమ్మ చెప్పడంతో, మంచి ఐడియా ఇచ్చావు కొండమ్మ, ఇప్పుడే మా బావతో మాట్లాడొస్తాను అని చెప్పి పున్నమి అంటుంది. ఇప్పుడే ఎందుకు, తరువాత మాట్లాడొచ్చు కదా అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే, లేదు ఇప్పుడే బావతో మాట్లాడాలి అని చెప్పి పున్నమి వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా ఉండి శంకు వింటూ ఉంటాడు. పున్నమి శంకు రూమ్లోకి వెళ్ళి బావా బావా అని చెప్పి అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు శంకు రూమ్ బయట ఉండి, పున్నమి నా నుంచి ఎలా తప్పించుకోవాలా అని నువ్వు చూస్తున్నావు, కానీ నిన్ను పెళ్లి చేసుకొని ఈ రాజవంశానికి అల్లుణ్ణవ్వాలని నేను చూస్తున్నాను. నిన్ను ఇప్పుడు ఎలాగైనా సరే రేప్ చేస్తాను, నా సొంతం చేసుకుంటాను, అప్పుడు చచ్చినట్టు బావా నన్ను పెళ్లి చేసుకో బావా అని చెప్పి నువ్వే బ్రతిమలాడతావు పున్నమి అని చెప్పి శంకు మనసులో అనుకుంటాడు. ఇక పున్నమి రూమ్లోకి వెళ్ళి బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక శంకు అక్కడ కనిపించడు. అప్పుడే శంకు పున్నమికి ఫోన్ చేస్తాడు. బావకి నూరేళ్ళ ఆయుషు, ఇలా అనుకుంటున్నానో లేదో బావ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి పున్నమి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. బావా నేను నీ రూమ్లోనే ఉన్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది.
నేను బయటికి వెళ్ళాను పున్నమి, తరువాత మాట్లాడతాను అని చెప్పి శంకు అంటూ ఉంటే, సరే బావా నువ్వు వచ్చిన తర్వాత నీతో మాట్లాడాలి అని చెప్పి పున్నమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక శంకు డ్రెస్ మార్చుకొని పున్నమి గుర్తుపట్టకుండా మొహానికి ఒక మాస్క్ వేసుకొని మెల్లగా పున్నమి ఉన్న రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేస్తాడు. ఎవరు నువ్వు, ఎవరు అని చెప్పి పున్నమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే వెంటనే శంకు లైట్స్ ఆఫ్ చేస్తాడు. ఎవడ్రా నువ్వు, రూమ్లోకి ఎలా వచ్చావురా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే ఇక శంకు పున్నమిని బలవంతంగా ఎత్తుకొని మంచం మీద విసిరేస్తాడు. పున్నమి మీద దూకబోతూ ఉంటే పున్నమి పక్కకి తప్పుకుంటుంది. ఆగు అని చెప్పి పున్నమిని బలవంతంగా రేప్ చేయబోతూ ఉంటే, ఎవడ్రా నువ్వు, అసలు ఈ రాజమహల్లోకి వచ్చే ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చిందిరా అని చెప్పి పున్నమి శంకుని కొట్టి శంకు మొహానికి ఉన్న మాస్క్ని తీయబోతూ ఉంటుంది. ఇంకా శంకు మొహాన్ని తన ఫోన్లో ఫోటో తీయబోతూ ఉంటే శంకు తప్పించుకొని బయటికి పరిగెత్తుకుంటూ పున్నమిని లోపలే ఉంచి డోర్ లాక్ చేసి బయటకు వచ్చేస్తాడు. ఇక మరోవైపు కొండమ్మ కూడా పున్నమి పున్నమి అని చెప్పి పున్నమిని వెతుక్కుంటూ వస్తుంది. ఇక కొండమ్మను చూసిన శంకు కొండమ్మకు కనిపించకుండా వేరే వైపు పరిగెత్తుతూ ఉంటాడు. ఇక పున్నమి బయటికి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది పున్నమి అని చెప్పి కొండమ్మ అడుగుతూ ఉంటే, ఎవరో బావ రూమ్లోకి వచ్చారు, మొహానికి మాస్క్ వేసుకొని ఉన్నారు, నా పైన అఘాయిత్యం చేయబోయారు కొండమ్మ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అవునా, ఎవరు కనిపించలేదే అని చెప్పి కొండమ్మ అంటుంది. ఎవరో నాకు కూడా మొహం కనిపించలేదు, మొహానికి మాస్క్ వేసుకొని ఉన్నారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే వెంటనే ఈ విషయాన్ని అమ్మగారికి చెప్దాం పద పున్నమి అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటుంది. వద్దు, రాజమహల్లోకి ఎవరో వచ్చారని తెలిస్తే రాజమాత భయపడతారు, అంతేకాదు ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా నేనే కావాలని చేసినట్టు నన్నే అనుమానిస్తారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏమీ తెలియనట్టు శంకు మెల్లగా వచ్చి, ఏం జరిగింది పున్నమి, అంత కంగారుగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే బావా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నువ్వు అన్నింటికీ మొహమాట పడుతూ ఉంటావు, శంకుకి ఏం జరిగిందో చెప్దాం అని చెప్పి కొండమ్మ అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో.